హాయ్ ఎవ్రీవన్, ఈరోజు డోకూర్ ఈ గ్రామం తెలంగాణలోని పీఠభూమిలో ఉంది, అంటే పీఠభూమి ప్రాంతంలో ఉంది. ఇందులో కొన్ని ప్రశ్నలు డిస్కస్ చేద్దాం ఇప్పుడు. మొట్టమొదటి ప్రశ్న, డోకూర్ గ్రామం ఎక్కడ ఉంది? ఏ దేవరకద్ర మండలం, బి జగిత్యాల పట్టణం, సి హైదరాబాద్ నగరం, డి వరంగల్ జిల్లా. ఇది దేవరకద్ర మండలంలో ఉంది. డోకూర్ గ్రామం దేవరకద్ర మండలంలో ఉంది. రెండవ ప్రశ్న, డోకూర్ గ్రామం మరియు మహబూబ్ నగర్ పట్టణం మధ్య సుమారు దూరం ఎంత? ఇది సింపుల్ ఆన్సర్, 25 కిలోమీటర్లు. డోకూర్కి మరియు మహబూబ్ నగర్కి మధ్య 25 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మూడవ ప్రశ్న, డోకూర్ గ్రామంలో ప్రతి పంట తర్వాత ఒక సీజన్ వరకు పొలాలను సాగు చేయకుండా వదిలేయడం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? అంటే ఒక పంట పండించిన తర్వాత సెకండ్ పంటను మళ్ళీ వారు వేయరు, అది ఎందువలన? నేల కోత నిరోధించడానికి, బి నేల ఎక్కువ నీటిని పీల్చుకునేలా చేయడానికి, సి ప్రకృతి నుండి పోషకాలను తిరిగి పొందడం, డి తెగుళ్ళు మరియు వ్యాధులను నియంత్రించడానికి. ఇది సి అనేది సరియైన జవాబు. ఎందుకంటే అందులో డోకూర్ గ్రామంలో ఎక్కువగా రెడ్ సాయిల్ ఉంటుంది, ఎర్రటి నేలలు ఉంటాయి. అందువలన అందులో ఆ భూమిలో పోషకాలు ఉండవు. దాంతోపాటు నీటి వసతులు కూడా లేకపోవడం వలన వాళ్ళు రెండవ పంటను వదిలేసి ఆ రెండవ పంట సమయంలో ప్రకృతి నుండి పోషకాలు అందేలా జాగ్రత్తలు తీసుకుంటారు. నాలుగో ప్రశ్న, డోకూరు గ్రామంలోని దాదాపు సగం వ్యవసాయ భూమిలో ప్రధానంగా కనిపించే మట్టి రకం ఏది? ఇప్పుడే చెప్పుకున్నాము, ఎక్కువ భాగం ఎర్ర నేల ఉంది, అంటే రెడ్ సాయిల్ ఉంటుంది. ఎక్కువగా పీఠభూమిలో రెడ్ సాయిల్స్ ఉంటాయి, అది గమనించగలరు. ఐదో ప్రశ్న, ఎర్ర నేలలతో పోలిస్తే నల్ల నేలలను పంటలకు అనుకూలం చేసే లక్షణం ఏది? ఏ వాటి తేమ నిలుపుదల సామర్థ్యం, బి తడిగా ఉన్నప్పుడు వాటి జిగట, సి పొడిగా ఉన్నప్పుడు వాటి గట్టి ఆకృతి. సో దీనికి సరైన జవాబు D, A B and C. అంటే నల్ల నేలలకు ఎక్కువగా అనుకూలం చేసే లక్షణం మెయిన్లీ ఏముంటుంది అంటే మొట్టమొదటి పాయింట్ ఇక్కడ వాటి తేమ నిలుపుదల సామర్థ్యం. అంటే తేమను అంటే it has a capacity to hold the water, అంటే అది వాటర్ని ఎక్కువసేపు హోల్డ్ చేస్తుంది, దాని యొక్క సామర్థ్యం ఎక్కువ ఉంటుంది. దేనికి అంటే ఇది బ్లాక్ సాయిల్స్కి, నల్ల రేగడి నేలలకి. అంతేకాకుండా అది తడిగా ఉన్నప్పుడు జిగుటుగా ఉంటుంది. అదేవిధంగా పొడిగా ఉన్నప్పుడు వాటి గట్టి ఆకృతి అంటే పగుల్లా ఏర్పడతాయి. దానికి అవే ప్రకృతి పోషకాలను గ్రహించేలా అంటే పగుల్లా ఏర్పడి అందులో చొచ్చుకొని పోతాయి. ఈ విధంగా ఈ మూడు points D, A, B and C మూడు అనుకూలమైన లక్షణాలు.
ఆరో ప్రశ్న, డోకూర్ గ్రామంలో వ్యవసాయ భూమిలో కొంత భాగాన్ని కప్పి ఉన్న నల్ల నేలల లోతు ఎంత? అంటే వ్యవసాయ భూమి అనేది ఎంత భాగాన్ని కప్పి ఉంచుతుంది అంటే 60 సెంటీమీటర్లు. నల్లరేగడి నేలలు 60 సెంటీమీటర్ల లోతు వరకు కలిగి ఉంటుంది. ఏడవ ప్రశ్న, డోకూర్ గ్రామంలో చౌడు మరియు గరుసు నేల రకాలు ఎంత శాతం భూభాగంలో ఉన్నాయి? అంటే ఫస్ట్ రెడ్ సాయిల్ గురించి డిస్కస్ చేశాము, అంటే ఎర్రటి నేలలు. తర్వాత బ్లాక్ సాయిల్ నల్లరేగడి నేలలు. ఇప్పుడు ఇందులో చౌడు మరియు గరుసు నేలలు. చౌడు మరియు గరుసు నేలలు ఎంత ఉంటాయి అంటే 30% ఉంటుంది. రెడ్ సాయిల్ ఎంత ఉంటుంది? అధిక భాగం అంటే సగం. బ్లాక్ సాయిల్ ఎంత? 20%. చౌడు మరియు గరుసు నేలలు ఎంత అంటే 30%. ఈ విధంగా ఈ విలేజ్లోని టోటల్ ల్యాండ్ అనేది 100%గా డివైడ్ అయి ఉంది. రెడ్ సాయిల్ 50%, బ్లాక్ సాయిల్ 20%, చౌడు మరియు గరుసు నేలలు 30% ఉంటుంది. ఎనిమిదవ ప్రశ్న, డోకూరు గ్రామంలో చౌడు మరియు గరుసు నేలల సాగును మీరు ఎలా వర్గీకరిస్తారు? అంటే ఇది ఏ విధంగా అనుకూలంగా ఉంటుంది, అంటే ఏ విధంగా యూజ్ అవుతుంది అని అడుగుతున్నాడు. ఏ అధిక సాగునిస్తుంది, మధ్యస్థంగా సాగు చేయగలము, సాగు చేయలేనిది, సారవంతమైనది. దీనిలో సరైన జవాబు ఏంటి అంటే సాగు చేయలేనిది. అంటే చౌడు మరియు గరుసు నేలలు ఏ విధంగా ఉంటాయి అంటే రాళ్ళు రప్పలతో నిండి ఉంటాయి. రాళ్ళు రప్పలతో నిండి ఉంటాయి కాబట్టి అంటే ఇది ఏ విధంగా కూడా సాగుకు అనుకూలంగా ఉండవు. అంటే ఇంతకుముందే గ్రహం చూసాం మనం. అంటే ఈ ల్యాండ్ ఎంత శాతం ఉంటుంది? 30% ఈ ల్యాండ్ ఉంటుంది, 50% రెడ్ సాయిల్ ఉంటుంది. అంటే 50% రెడ్ సాయిల్లో కూడా ఎలాంటి ఫెసిలిటీస్ ఉండవు. అంటే ఒకటే పంట వాళ్ళు వేస్తారు, రెండో పంట కూడా అనుకూలంగా ఉండదు. ఓన్లీ 20%లోని బ్లాక్ నల్లరేగడి నేలలు మాత్రమే వాళ్ళకి అనుకూలంగా ఉంటాయి. అంటే 80% వరకు వాళ్ళకి ల్యాండ్ అనేది అనుకూలంగా ఉండదు. తొమ్మిదవ ప్రశ్న, డోకూరు పరిసర ప్రాంతంలో దాక్కోవడానికి డెకాయిట్స్ గ్రూపులు ఇష్టపడే ప్రాథమిక కారణం ఏమిటి? డెకాయిట్స్ అంటే ఏంటిది అంటే డెకాయిట్ అంటే బందిపోటులు, బందిపోటు దొంగలను డెకాయిట్స్ అంటాము. ఈ బందిపోటు దొంగలు ఇక్కడ దాక్కోవడం వల్లనే అంటే యాక్చువల్గా దీన్ని డాకూర్ అని మనం ఈ పాఠంలో చదివేటప్పుడు గ్రహిస్తాము. ప్రీవియస్లీ దీన్ని డాకూర్ అని పిలిచేవాళ్ళు, ఎందుకంటే డాకులు బందిపోటు దొంగలు ఎక్కువ ఉండేవాళ్ళు. రాను రాను అది డోకూర్గా మారిపోయింది. అంటే వీరు ఎక్కువగా ఎందుకు ఇష్టపడేవారు ఇక్కడ ఉండడానికి అంటే ఏ మహబూబ్ నగర్ పట్టణానికి సమీపంలో ఉన్నందున, బి దాని భారీ అటవీ ప్రాంతం మరియు పొదలు కారణంగా, సి దాని అధునాతన భద్రతా చర్యల కారణంగా, డి ఎందుకంటే అది పెద్ద గ్రామం. సింపుల్ ఆన్సర్, వాళ్లకు దాక్కోవడానికి అనుకూలంగా అంశం ఏమిటి అంటే భారీ అటవీ ప్రాంతం ఉంది, అంతేకాకుండా పొదలు ఎక్కువగా ఉంటాయి, వాళ్ళు దాక్కోవడానికి అనుకూలంగా ఉంటుంది. సో బి అనేది కరెక్ట్ ఆన్సర్.
10వ ప్రశ్న, డోకూరు గ్రామంలోని ప్రధాన నీటి వనరు ఏది? It's very very important question, గుర్తుపెట్టుకోండి. డోకూరు గ్రామంలో ప్రధాన నీటి వనరు ఏది అంటే పెద్ద చెరువు. వారికి పెద్ద చెరువు అనేది చాలా ఇంపార్టెంట్ సోర్స్. 11వ ప్రశ్న, డోకూరు గ్రామంలోని పెద్ద చెరువుకు నీరు ఎలా వస్తుంది? అంటే ఇంతకుముందు మనం పెద్ద చెరువు అనేది వారి యొక్క ప్రధానమైన సోర్స్, ప్రధానమైన వనరు అనుకున్నాం. కానీ మరి ఆ పెద్ద చెరువులోకి వాటర్ ఎలా వస్తాయి అంటే దేవరకద్ర మండలం ట్యాంక్ నుండి వస్తాయి. ఈ డోకూరు అనేది దేవరకద్ర మండలంలో ఉంది. ఆ మండలంలోని ట్యాంక్, ట్యాంక్ అన్నా కూడా చెరువు. ఇంగ్లీష్లో ట్యాంక్ అంటే దాని యొక్క మీనింగ్ ఏంటి అంటే చెరువు. దేవరకద్రలోని చెరువు నిండితే దాని నుండి ఈ వాటర్ ఎక్కడికి వస్తాయి అంటే పెద్ద చెరువుకు వస్తాయి. ఈ విలేజ్లో ఉన్న డోకూరులోని పెద్ద చెరువుకు వస్తాయి. డోకూరు గ్రామం నుండి దేవరకద్ర ట్యాంక్ సుమారు ఎంత దూరంలో ఉంది? ఎంత దూరంలో ఉంది అంటే అది 5 కిలోమీటర్లు మాత్రమే. డోకూరు నుంచి దేవరకద్ర ట్యాంక్ ఎంత దూరంలో ఉంది? 5 కిలోమీటర్లు. ఇక్కడ 20 కిలోమీటర్లు ఏంటి అంటే ఈ మండలానికి మరియు మహబూబ్ నగర్ పట్టణానికి 20 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఫస్ట్ ఆన్సర్లో డిస్కస్ చేశాము. అంటే 25, సారీ. 13వ ప్రశ్న, డోకూరు గ్రామంలోని పెద్ద చెరువు నీటితో నిండితే ఏమవుతుంది? ఏ ఇది చాకలి కోయికుంట వంటి చిన్న ట్యాంకులకు ప్రవహిస్తుంది. బి ఇది వాణివంపు వంటి చిన్న ట్యాంకులకు ప్రవహిస్తుంది. సి ఇది బడివంపు వంటి చిన్న ట్యాంకులకు ప్రవహిస్తుంది. సో ఇక్కడ డి పైవన్నీ. ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే పైవన్నీ. సింపుల్. ఫస్ట్ వాటర్ ఎక్కడ వస్తుంది? పెద్ద చెరువులకు వాటర్ ఎక్కడ నుంచి వస్తాయి అంటే దేవరకద్ర చెరువు నుండి పెద్ద చెరువులోకి వస్తాయి. దేవరకద్ర చెరువు నుండి పెద్ద చెరువుకి, పెద్ద చెరువు నుండి వాటర్ ఎక్కడికి వెళ్తాయి అంటే ఈ మూడు ట్యాంకులలోకి వెళ్తాయి, మూడు చెరువులలోకి వెళ్తాయి. చాకలి కోయకుంట, వానివంపు, బడివంపు. సో ఈ విధంగా మనం గుర్తుంచుకోవాలి. దేవరకద్ర, పెద్ద చెరువు, చాకలి కోయికుంట, వానివంపు అండ్ బడివంపు. 14వ ప్రశ్న, డోకూరు గ్రామంలో కొన్ని చోట్ల నీరు ఎంత లోతులో ఉంటుంది? ఏ 500 అడుగులు, బి 200 అడుగులు, సి 300 అడుగులు, D A and C. A and C అనేది కరెక్ట్ ఆన్సర్. సో సింపుల్, మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటి అంటే 300 అడుగులు అంటే ఏమిటి అంటే కొన్ని చోట్లు మినిమం 300 అడుగులోనే గ్రౌండ్ వాటర్ వస్తుంది. కానీ కొన్ని చోట్ల ఏమవుతుంది, 500 అడుగులకు వెళ్తుంది. అంటే ఇది మ్యాక్సిమం లోతు. ఇది 300 అడుగులేమో మినిమం లోతు, 500 అడుగులేమో మ్యాక్సిమం లోతు. కొన్ని చోట్ల 300, కొన్ని చోట్ల 500. అందువలన ఏ అండ్ సి రెండు ఆన్సర్లు కవర్ అవుతున్నాయి ఇందులో.
15వ ప్రశ్న, డోకూరు గ్రామంలో బజ్రా అంటే సజ్జలు పెరగడానికి ఏ రకమైన నేల అనుకూలంగా ఉంటుంది? సజ్జలు అంటే తెల్లగా ఉంటాయి. సో మనం తెల్ల పొలాలు గుర్తుంచుకోండి, లేదా చవుడు నేలలు. తెల్ల పొలాలు లేదా చవుడు నేలలు దీనికి అనుకూలము, సజ్జలకు అనుకూలము. 16. వరి సాగు కోసం సంపెంగ వాగు నుంచి నీటిని ఏ పద్ధతిలో తీసుకుంటారు? సంపెంగ వాగులో నుంచి సింపుల్ మనం విలేజ్లోకి వెళ్తుంటే ఏం చేస్తారు? వాగుల్లో ఎక్కువ మోతాదులో లేదా కాలువల్లో ఎక్కువ మోతాదులో ఏముంటాయి? మోటార్ పంపులు ఉంటాయి. ఈ మోటార్ పంపుల నుంచి అంటే అందులో గుంతలు తవ్వి ఆ మోటార్ పంపుల ద్వారా నీళ్ళని తోడుకుంటారు, అంటే తీసుకుంటారు. ఇది సరి అయిన ఆన్సర్. 17వ ప్రశ్న, డోకూరు గ్రామంలో రైతులు ఎదుర్కొంటున్న ప్రధాన సవాళ్లు ఏమిటి? పేలవమైన నేల నాణ్యత, అనిశ్చిత వర్షపాతం, సి తెగుళ్ళు. సో ఈ మూడు కూడా సరి అయిన జవాబులే, ఏ, బి మరియు సి. సింపుల్ ఆన్సర్, ఈ విలేజ్ లో డోకూరు గ్రామంలో నేల నాణ్యత అనేది బాగా లేదు. ఎందుకు అంటే వర్షపాతం అనేది చాలా తక్కువ, అనిశ్చిత వర్షపాతం, వర్షపాతం లేదు. వర్షపాతం లేదు, దాంతో పాటు ఏంటి, తెగుళ్ళు కూడా ఎక్కువ అటాక్ చేస్తాయి, అంటే పంట పైనకి తెగుళ్ళు ఎక్కువ అటాక్ చేస్తాయి. అందువలన ఈ మూడు కారణాల వల్ల ఈ రైతులు అనేవి చాలా సమస్యల్ని ఎదుర్కొంటున్నారు. 18వ ప్రశ్న, డోకూరు రైతులు నేల నాణ్యతను ఎలా మెరుగుపరచగలరు? రసాయనిక ఎరువులు వాడడం ద్వారా, బి నీటిపారుదల కోసం బోర్వెళ్లపై ఆధారపడడం, సి కాంటూర్ బండింగ్ ని అమలు చేయడం మరియు సేంద్రియ ఎరువును ఉపయోగించడం, డి జన్యు మార్పు ద్వారా పంట దిగుబడిని పెంచడం. సో ఇక్కడ సరైన జవాబు ఏంటి? మనం ఇంతకుముందే డిస్కస్ చేసాము ప్రీవియస్ జవాబులో. ఏంటి అక్కడ ముఖ్యంగా మూడు సమస్యలు ఉన్నాయి: పేలవమైన నేల నాణ్యత, అనిశ్చిత వర్షపాతం, తెగుళ్ళు. ఈ మూడు సమస్యల్ని వాళ్ళు ఏంటి అంటే ఆ మూడు సమస్యల నుండి బయటికి రావాలి అంటే కాంటూర్ బండింగ్ ని అమలు చేయడం, అంటే సమతల కట్టడాలు. సమతల కట్టడాలు అంటే దాని మీనింగ్ ఏంటి? వాటర్ షెడ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ కట్టడం. ఎగ్జాంపుల్, ల్యాండ్ ఉందనుకోండి, కొండ ప్రాంతం అనుకోండి, ఇక్కడ ఏం చేస్తారు వాళ్ళు? సమతల కట్టడాలు కడతారు. అంటే ఇందులో నుంచి జారుతున్న వాటర్ అయితే ఉన్నాయో ఈ వాటర్ అనేవి ఇందులో ఒడిసి పట్టుకుంటారు. ఇక్కడ గుంతల్లాగా తవ్వేసి ఆ వాటర్ అన్ని వెళ్ళకుండా ఈ వాటర్ ని స్టోర్ చేస్తారు. అలా ఒక ప్లేస్ లో కాకుండా ప్రతి ప్లేస్ లో సమతల కట్టడాలు కట్టడం వల్ల ఇక్కడ నుంచి వచ్చిన వాటర్ మళ్ళీ ఇక్కడ స్టోర్ అవుతూ ఉంటాయి. ఈ విధంగా వాటర్ షెడ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ చేయడం. అంతేకాకుండా సేంద్రియ ఎరువును అమలు చేయడం. సేంద్రియ ఎరువును అంటే ప్రకృతి పరంగా వాడే ఎరువుని యూజ్ చేయడం. అది కాకుండా పెస్టిసైడ్స్ ని వాడడం వల్ల ఏమవుతుంది, ఇక్కడ ముందే వాటర్ ఫెసిలిటీ లేదు కాబట్టి ఇంకా అందులో ఉన్న ఆల్రెడీ వాళ్ళు పండిస్తున్నది ఒక పంట, ఆ ఒక్క పంటలో కూడా వాళ్ళు పెస్టిసైడ్స్ వాడడం వల్ల ఏమవుతుంది అంటే దాని నేల యొక్క నాణ్యత అనేది తగ్గిపోతుంది. అందువలన వాళ్ళు పెస్టిసైడ్స్ ని, కెమికల్స్ ని వాడకుండా సేంద్రియ ఎరువులను వాడటం ద్వారా ఏమవుతుంది, వారి ఊరిలోని నేల యొక్క నాణ్యత పెరుగుతుంది. దాంతోపాటు రానున్న రోజుల్లో రెండు పంటలు వాళ్ళు పండించగలరు.